ఓం శ్రీ రాజరాజేశ్వరి దేవ్యానమ శ్రీ కాశేశ్వేశ్వర స్వామి సర్వ ఊరు నమ సర్వ ఋషిన్నమ సర్వదేవత శ్రీరామ క్రియ క్రియాజానం మాస్టర్లందరికీ నమస్కారం దాదాపు ఒక యాభై మంది దాకా ఇప్పుడు దీంట్లో పాల్గొంటున్నారు ఇది ఈ చక్రాల మీద సాధన అలవాటు అయితేనే రుచి దొరుకుతుంది దీనికి అంటే మనసు బయట తిరుగుతూ బహిర్ముఖంలో బాహ్యంగా పాదాప్యం చెందుతూ ఉంటుంది బాహ్యంగా త్రిగుణాలలో ఉంటుంది మనసు ఒక్కోసారి తమో గుణంలో పోతుంది ఒక్కోసారి రజగుణంలో పోతుంది ఒక్కోసారి సప్తగుణంలో ఉంటుంది ఆ మూడు మనకి విభీషణ రావణ కుంభకర్ణ అందుని కథలో చూపించారు అయ్యా నువ్వు ఆత్మారాముడివి నీ శ్వాసే లక్ష్మణుడు ఆ విధంగా వాళ్ళు శంకు చక్రాలు శత్రుఘ్నులుగా పుట్టారు ఈ శరీరమే దశరథుడు ఈ మనసే శరీరాన్ని నడిపే మనసే దశరథుడు ఇది వేగంగా పోతుంది ఎంత వేగంగా తో మనసు బయటకు పోతుందో అదే వేగంతో మళ్ళీ వచ్చి ఆజ్ఞా చక్రంలో కూర్చుంటుంది దశరథుడు పది గుర్రాల రథాన్ని అమిత వేగంగా పది రథాలని చెప్పారు శాస్త్రంలో కొంతమంది చెప్తుంటారు పది రథాల గుర్రం ఒక్కడే సారథ్యం ఇస్తాడు అని దశరథుడు దశ అంటే పది ఇంద్రియాలు జ్ఞానేంద్రియాలు ఐదు కర్మేంద్రియాలు వీటిని అంత వేగంగా తీసుకోకపోతే స్పీడ్గా మనసు మళ్ళీ అంత వేగంగా వచ్చి మళ్ళీ ఇన్సెట్ అయిపోతుంది స్వస్థానం చేస్తుంది ఆజ్ఞాచక్రం ఈ అయోధ్య అనేది చక్రం అయోధ్యలో నుంచి ఆయన పరిపాలన చేస్తున్నాడు ఎన్నో దేశాలు ఉన్నాయి భారతదేశం ఒకటి ఇక్కడ నుంచి ఎన్నో దేశాలు పరిపాలన భారతదేశం నుంచి అయోధ్య నుంచి కాశీ నుంచి అయితే ఇప్పుడు మనం ఈ మనసు అనేది బయట తిరుగుతూ ఉంటుంది కాబట్టి దాన్ని చక్రాలలో ఇన్సెట్ చేసి ప్రాణాయం చేస్తే ఈ మనసు మర ఇస్తుంది వద్దు కూర్చోబాకు నన్ను అరెస్ట్ చేయబాకు నన్ను ఇబ్బంది పెట్టబాకు నేను ఉండను నేను చేయను అని సాధనకు రానేదు ఎందుకంటే ఆ మనసు బాహ్యంగా తిరిగేది అలవాటు పడిపోయి పుట్టినప్పటి నుంచి మనకి ఈరోజు దాన్ని తెచ్చి మేము ఇంద్రస్థానంలో కూర్చో అంటే ఇంద్రస్థానంలో కూర్చోదు అది బయట తిరుగుతూ ఉంటుంది ఎట్లా అంటే కుక్క మనం పల్లెల్లో ఉండేవాళ్ళు తెలుస్తుంది మేము పల్లెటూరులో పుట్టాం కాబట్టి మాకు తెలుసు తిరుగుతూ ఉంటాయి ఆ ఇల్లు ఈ ఇల్లు ఆ ఇల్లు ఇల్లు అట్లా ఈ మనసు కూడా దాంతో సమానంగా పోల్చారు కుక్కతో కుక్కని తిన్నవాడు కురులింగజంగ్రు కుక్కను తిన్నవాడు అంటే ఎవరా సిద్ధ అయిన కుక్కని తినరా అన్నాడు చచ్చిపోయిన కుక్కని తిన చచ్చిపోయిన కుక్క అంటే శ్వాస అయ్యి శ్వాస లయమైపోతే కుక్క చచ్చిపోయినట్టే ఎవరికైనా ఈ శరీరంలో అన్ని పరమార్థాలు ఉంటాయి దాని అర్థాలు తీసుకోవాలి రహస్యాలు తీసుకోవాలా దాంట్లో ఏం చెప్పాడు గారు ఏమని ఏం చెప్పాడు ఇది యోగ ఇచ్చి ఇదంతా యోగమానం శంకరాచార్యులు కూడా అద్వైతాన్ని ప్రచారం చేశారు ఆయన అద్వైత సిద్ధాంతి ఆయన కూడా అది చేశాడు సమస్వరం అన్ని చేశారు కానీ అది చెప్తే అర్థం కాదని ఆయన ఇంకా కిందకి దిగి లౌకికంలోకి ఆయన మనసును గురించి కూడా చర్చించాడు మనసును గురించి చర్చించేది ఏమి ఉండదు అని అది అసలుగా గాలి గాలితో సమానమే గాలి ఈ ముక్కుల గాలే మనసు అవి రెండు ఒకటి బలంగా ఉంటే ఒకటి బలంగా ఉంటుంది ఇరవై ఒక్క వేల నూర్లు ఆడితే బలంగా ఉన్నట్టు మనసు పదహారు కళ్ళలతో చంద్ర కళలతో విరాజల శరీరం మనసు అది మూడు వేలకు డౌన్ అయింది అనుకో చే చే చేసే శ్వాస తగ్గిపోయింది అనుకో ఇది కూడా మూడు కళ్ళలకు వస్తుంది నాలుగు కళలు పదహారు కళ్ళలు ఉండవు అదే చంద్రుడికి రేఖ ఈశ్వరుడు రేఖ ఎంత పెట్టి ఉందా చవితి రోజు రేఖ సన్నది పెట్టి ఉంటారు కూడా పరబ్రహ్మ అమ్మవారు ఆమెకి కూడా సన్న రేఖ ఉంటుంది ఎందుకంటే వాళ్ళకి శ్వాస తగ్గిపోతుంది ధ్యానం చేస్తే మనసు కూడా తక్కువ ఉందని చూపించేదానికే సింబల్స్ అయ్యండి శ్వాస పైగా ఆడుతుందంటే త్రిశూలం పైన ఉంది అయితే మళ్ళీ రాజరాజు దేవి త్రిశూలం లేదా అంకాడా రెండు శ్వాసలు లేవు కదా రెండు మెర్జి చేస్తే రెండు చంద్ర లేదు సూర్య లేదు తెలుగు లేదు ఎరుపు లేదు అరుణకాంతి అందువల్ల అక్కడ ఇంద్రియాల స్వాధీనం ఈ బ్రహ్మ నాయన నాలుగు తలలు బయట చూస్తున్నాడు బాహ్యంగా అంటే బాహ్యంగా ఆలోచనలు నలుదిక్కులు పోతాయి కాబట్టి నాలుగు తలలు అయ్యాను పెట్టాడు ఐదో తల ఉండదు ఎందుకంటే ఊర్ధంగా పోతే నాలుగు తలలు ఉండవు దృష్టి సహస్రం వైపు ఇట్లా ఎప్పుడైతే నువ్వు ఈ కళ్ళు అట్ట పైకి తిప్పేవో ఇంక నాలుగో తలాలు లేవు లేడు ఆడ ఈశ్వరుడు అయిపోతుంది అందుకని బ్రహ్మకి ఐదో తల ఉండదు పైన ఇప్పుడు ఇట్లా అంటే ఇంక లేదు అవుట్ భోజనం పర దాటినట్టే నువ్వు కళ్ళు పైకి ఏడగానే పెట్టి మహేశ్వరి పిరమిడ్ పైన పెడితే మహేశ్వరి పిరమిడ్ ఆయన ఆడ పెట్టుకున్నాడు ఆయన ఎందుకంటే ఆయన ఇక్కడే ధ్యానం చేస్తుంది మహేశ్వరుడు మహేశ్వరి పైకి ఎత్తి కళ్ళు లౌకికాన్ని దాటినట్టు పంచిపోతాన్ని దాటినట్టు ఈ మనసు ఏ ఇంద్రియంతో కానీ ఇరుక్కునిందంటే ఒక ఇంద్రియ సుఖానికి పోయిందరంటే చంద్రస్వరం ఆడుతుందంటే చంద్రస్వరం ఆడిందంటే ఖచ్చితంగా మూలాధార స్వాదిష్టాన మణిపోర్కాలు ఖచ్చితంగా పనిచేస్తే ఆ వ్యసనాలు ఆ కోరికలు ఆ తత్వంలో మనసు ఉంటుంది ఖచ్చితంగా చంద్రస్వరం ఉన్నంతసేపు సూర్యస్వరం ఉన్నంతసేపు నేను నేను ఫలాని అష్టమాదాలు ఉంటాయి అనేది అంటే నేను అంటే దాంట్లో నేను అనేది ఉంటుంది రూపమతం విద్యా నేను ఇంత చదువుకున్నా ఇంత ఉద్యోగం అధికారం లేదు కులం లేదు నేను కవిని పండితుడిని ఏదో ఒకటి అష్టమతాలు ఉంటాయి అందువల్ల ఈ రెండు ఉండకుండా చేయటం మన డ్యూటీ ఈ రెండు ఉండకుండా చేయాలంటే ఎట్లా రెండు కలిపిన అంటే సమస్యరంగా మనం కానీ ప్రాణాయామం చేసుకుంటుంటే ఇద్దరు లేరు బ్రహ్మ లేడు మనసు లేదు ఆత్మ లేదు లేదు ఇది బుద్ధి అనుకున్నాం బుద్ధి అంటే సూర్యస్వరంలో జ్ఞానం ఉంది కాబట్టి మనం ముందు నుంచి బుద్ధి అని చెప్పుకున్నాం ఈ మనసు బుద్ధిని లయం చేసేస్తే కలిపేస్తే అది అరుణకాంత్ వస్తుంది అది అది పరబ్రహ్మ ఆత్మస్వరూపం పరబ్రహ్మ బయట తెలుపు ఈశ్వరుడు ఎరుపు అమ్మ ఇద్దరు కలిచారు బయట పుట్టేరు కలిస్తే అరుణకాంతి అయింది అదే క్రియాశక్తి అదే మల్టిపుల్ పూలయింది సొంతం ఉంది అదే పరబ్రహ్మ జీవుడు కాదు దాంట్లో జీవం లేదు పరబ్రహ్మ స్థితి అంతా ప్రకాశం అనేక కోటి బ్రహ్మాండాలు అఖిలాండ్ ఈశ్వరి ప్రతి అండంలో ఉండే అరుణకాంతి కాంతి ఈశ్వరి రాజరాజేశ్వరి అయిపోయింది అంటే నువ్వు పరబ్రహ్మ అవ్వాల అంటే నీలో అరుణ్ కాంతి రెండు కలిపే లాగుతుండాలి ఏదో ఒక టైంలో నీకు చెప్పిన నాలుగు పాయింట్లు మూలాధారం ఉదయం పూట ఎక్కువ మనసు నాభికి కిందకి లాగి వదులుతుండాలి రెండు సరాలు మధ్యాహ్నం వరకు ఒంటి గంట వరకు ఒంటి గంట దాటినాక నాభి రాత్రి ఎనిమిది దాకా ఉంటుంది నాభిలో నువ్వు ఆడనే పెట్టి చేసుకోవాలి అందువల్ల మనం మధ్యాహ్నం పన్నెండు వరకు కిందనే గమనించుకోవచ్చు టిఫిన్ చేస్తే ఒక గంట రెండు గంటల్లో అది బస్సం అయితే అది కూడా మనం తినేది మితాహారం మీరు రెండుసార్లుగా తినండి ఏదన్నా ఉంటే అప్పుడు అంతా అంతా ఏదో ఒకటి బిస్కెట్లో ఏదో ఫ్రూట్స్ ఏదో నట్స్ అంత ఏ జనపప్పు ఒక పిడికిడు అంత బెల్లం పెట్టుకోండి అట్లా ఏదో వాటి మీరు మధ్యలో ఆ తింటు ఒకేసారి కడుపు నేను తింటే ఈ పంచి పాండవులకి దెబ్బ మూలాధార స్వాదిష్టాన మణిపోరక అనాథ ఈ శుద్ధం దీనికి పాలు పోసే ఇది విధానం పాలు పోయాలి పాలు పోయంటే అంగిట్లో ఉండే డ్రాప్స్ గొంతులో పడటం ఈ ఐదు చక్రాలు తలస్తాయి ఐదు చక్రాలు ఇది పుట్టకి రంధ్రాలు ఉంటాయి చూడండి కళ్ళు కన్నులు ఉంటాయి అవన్నీ ఓ రంధ్రాలు పది ఉండొచ్చు ఇరవై ఉండొచ్చు పుట్ట వాల్మీకి వాల్మీకం అంటే పుట్ట ఈ శరీరమే వాల్మీకం ఈ శరీరం పుట్ట పుట్టలో పాము ఉంది శ్వాస పుట్టను కొడితే పాము సాగు దీన్ని ఎండబెట్టి దీనికి అన్నం పెట్టకుండా ఉండి నేను నిరాహారంగా ఉంటానంటే కుదరద్దు దీనికి అంత వేస్తున్నారు ఆహారం దీనికి ఆహారం వేస్తూ విశాలం చేయాలి జ్వరం వచ్చినాడు కూడా అన్నం తినడు ఒక వారం జ్వరం నాలుగు రోజులు జ్వరం వస్తే అన్నం తినడు వాడు జ్ఞానం అవుతాడా కారణం అందువల్ల దీన్ని శ్వాసని ధ్యానంలో లైన్ చేయాల శ్వాసను పట్టుకోవాలి పాము బట్ట వస్తే రే ఓ జ్ఞానో లారా అని అంటే మనం శ్వాసను ఎప్పుడు ఆడిస్తూ ఉంటే నువ్వు పట్టుకున్నట్టే నీకు ఆడినట్టే కానీ ఐదు చక్రాలు కింద పంచమి ఈ సంవత్సరంలో ఒక రోజు నాగపంచమని ఈ వర్షాలు ఇవన్నీ ఉంటాయి ఈ టైంకి మనకి కొద్ది వర్షాలు నూకుల వారు ఆగస్ట్ ఆగస్టు రాలేదు అయితే బాగా క్లౌడ్స్ వచ్చి చల్లబడి కొంచెం వర్షాలు కొన్ని ఇప్పుడు తెలంగాణలో వస్తుంది ఎలా రావడం లేదు ఈ అందరూ కూడా బాహ్యంగా నాగు నాగుపా ఉందా పుట్టుందాడు పోయి కోడిగుడ్లు వేసి బాహ్యంగా ఉండే పాముని వీళ్ళు పూజిస్తున్నారు బాహ్యంగా ఉండే అంటే నాగదేవతలు మహిమాన్వితమైనవి చాలా మహిమలు ఉంటాయి ఒక్కొక్క నాగదేవత మనం పాముల్ని పూజించటం అనేది మన భారతదేశంలో అంటే తపస్ చేసి జ్ఞానం పొంది ప్రతి జీవిలో ఏముందో తెలుసుకొని ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్ని మనం పూజిస్తాం సీవలకు కూడా చక్కెర అంటే దానిలో దాటిని గౌరవిస్తున్నాం సక్రి ఏమంటే రే నీ పాపం భద్ర నువ్వు చేసిన ఇది పోతుందిరా అని చెప్పి చెప్తా అంటే ప్రతి జీవులో ఈశ్వరుడు అమ్మాయి భైరవి భైరవులు ఉన్నారు కానీ భైరవి పరంగా టైటిల్ తపస్సులో సహస్రంలో చేస్తే స్త్రీ భైరవి పురుషుడు భైరవుడు స్థితి అనేది ఉంది ఎంఏపీహెచ్డి అని ఎల్ఎల్బి అని మనం ఐఏఎస్ అని కష్టపడి చదివి రాస్తున్నారు ఆ టైటిల్స్ ఇవన్నీ అవన్నీ పొందొచ్చు అందరు పొందొచ్చు ఈ భూమండలంలో మన భారతదేశంలో ఋషులకి ఏ పేర్లు ఉండవు అవన్నీ మనం చేయొచ్చు ఆ విధంగా చేసినట్టు అందులో మూలాధారంలో అగ్ని పుట్టి అనులోమినో సమస్వరం చేస్తే అది మూలాధారం అంతా స్ప్రెడ్ అయ్యి అది ఒక కన్నం ఒక ఒక తల దాన్ని సమస్వరంతో స్వాధిష్టానానికి పెంపొందించుకుంటే శిష్యులు నాకు పైకి వస్తే స్వాదిష్టాలు మణిపూర్వం అనానతం విశుద్ధం మాధం అది ఇక్కడికి వస్తే సుబ్రహ్మణ్య స్వామి షష్టి కృత్తికులు అంటారు ఆరు కృత్తికులు పోషించినవి అంటే మనం ధ్యానం చేస్తూ చేస్తూ అంటే కొద్ది కొద్దిగా ఒక్కొక్క నెలలో కొందలని అరుణకాంత్ కొంచెం పైకి వస్తా పైకి వస్తా దిగతా పైకి వస్తా దిగతా పైకి వస్తా దిగతా అట్లా టైం పెంచి సంవత్సరం చేసే కొన్ని ఆజ్ఞాకి వచ్చి ఇక్కడ జ్యోతి వచ్చి కొన్ని అదే సుబ్రహ్మణ్యం స్వామి ఈయన శివపుత్రుడు పంచమి అంటే ఐదు చక్రాలలో మనం ప్రాణాయామం చేయటమే ఆ ప్రాణశక్తి ప్రజెంట్ మనం చేసేది అదే మనం పాలు పోయటం ప్రాణాయామం ప్రాణాయామంలో ప్రతి చక్రంలో అనులోమ అనులోమ సంవత్సరం చేస్తే ఈ ప్రాణశక్తి అని పాలు పోసినట్టు ఇంకా చేస్తే ఆ బొట్లు పడితే అక్కడ అమృత ఓటు ఊరి పడితే అది ఇంకా మంచిది ప్రతిరోజు పాలు పోస్తాను ప్రతిరోజు కూడా మనం ప్రాణాయం చేస్తానం లేకుంటా ఇది మనసు రెండు కలిపిన రోజు మనసు పెత్తనం లేదు నీవు అసలు మూడు చక్రాలు అద్భుతమైన స్వాధీనంలోకి వస్తాయి నీ స్వాధీనంలోకి వస్తాయి మూడు జితేంద్రియుడు అవుతాడు ఇంద్రియ నిగ్రహం నిర్గుణ పరబ్రహ్మ అయిపోతుంది రెండు దాన్ని కలిపి చేస్తే నిర్గుణ పరబ్రహ్మ పరబ్రహ్మ అంటే అరుణకాంతి రావాలా శరీరంలో మీరు ప్రాణాయామం రెండు స్వరాలు ఆడిస్తేనే మీరు అరుణకాంతి వస్తుంది శరీరం ఈ విధంగా ఉంది మనం ఏ మనసు ఏ వ్యసనంలో నుంచి అది బయట కావచ్చు బాహ్యంగా ఏదైనా వ్యసనాలు ఉండొచ్చు శారీరకంగా వ్యసనం ఏదైనా మనం బయటపడాలంటే ఈ వ్యసనాలలో నుంచి బయట బంధుత్వంతో స్నేహం ఉండొచ్చు చుట్ట తో ఉండొచ్చు మనకి ఒక అలవాటు ఉండొచ్చు ఎక్కడైనా ఒకరు ఫ్రెండ్షిప్ ఉండొచ్చు లావాదేవీలు ఉండొచ్చు ఇవన్నీ కూడా మనం జయించాలంటే మనకి మనసు విడిగా వీడిగా స్వరం వీడిగా ఆడినం సేపు ద్విజుడు అంటాం నువ్వు ద్విజుడిగా ఉండని రోజులు నీ ద్విజుడిగా ఉండని రోజులు నువ్వు ద్విజుడైతే మూడు మూడు త్రిశూలం చేతిలో ఉన్నట్టు దాన్ని స్వాధీనం చేసుకున్నాడు ఈశ్వరుడు రెండు త్రిశూలాన్ని స్వాధీనంలో కొట్టుకున్నాడు మూడు స్వరాలు ఇలా పింగలు శిష్యునాన్ని స్వాధీనంలో పుట్టుకున్నాడు అది పైకి ఆడుతుంది పైకి పోట్టుకున్నాడు అదే అమ్మని కింద పెట్టుద్ది ఆమెలో ఉండే రాక్షసు ఆమె ప్రపంచంలో ఉండే రాక్షసులను సంబంధించాలంటే ఆమె త్రిశూలంతో ఇట్లా కిందకి అంటే నువ్వు త్రిశూలం ఆడిస్తుండవు ఉదయం మూలాధారాన్ని నువ్వు అమ్మని ఇస్థితే నీకు నువ్వు కింద మూలాధారానికి ఆడిస్తే వాడు అరుణ్ కాంత్ వస్తే నీళ్ళు లంక మూలాధారం అనుకోండి అక్కడ రాక్షసులంతా నాశనం స్వాదిష్టాన ఎట్టటు ఇంకా భయంకరమైన రాక్షసులు జలంధ్రుడు వాడి లాంటి వాళ్ళు ఎంతమందో స్వాదిష్టాన్ని చక్రం అది చెప్తాను జలంధ్రుడు శోణితపురాన్ని వేడుకుంటున్నాను పురం అంటే ఇవాళ సీఎం పెళ్లి చేసుకొని భార్యతో ఇప్పుడు భోగాలు ఆ స్వాదిష్టాన చక్ర అన్నాను విస్తా ఇరవై నాలుగు గంటలు అదే లోకంలో ఉంటే వాడు జలంధరుడు వాడు ఎంతో యుద్ధం జరిగింది ఈశ్వరుడితో యుద్ధం ఈశ్వరుడు యుద్ధం చేసేవాడిని ఆ జలంధు తత్వం ఆ జలంధ్రుడు అంటే కామం దాన్ని జయించేసాడు ఈశ్వరుడు వాడిని తీసేసాడు సమాజంలో వాడు ఒకడు పెద్దగా వాడు రాక్షసుడు సమాజంలో ఏముందో అది నీలో ఉంది బ్రహ్మాండంలో ఏముంది పంచబోతాలు ఉన్నాయి సూర్య చంద్రులు నీలో ఉండారు పంచబోతాలు కంఠానికి కింద ఉన్నాయి బయట శివపార్వతులు నీలో ఉండరు నీ ఆత్మ ఈశ్వరుడు మూలాధారంలో అమ్మవారే కుండలి శక్తే పార్వతి స్వాధిష్టానం మూలాధార స్వాధిష్టానం బ్రహ్మ నీలోనే ఉన్నాడు క్రియా అది అక్కడ ఇచ్చాశక్తి అవి రెండు మూలాధారం క్రియాశక్తి మణిపూర్వకం విష్ణు స్థితి పోషణకర్త డిస్ట్రిబ్యూషన్ సమన్నగరదు హృదయ గమనం ఈశ్వరుడు ఈ రెండు త్రిమూర్తులు నీళ్ళలో ఉన్నాడు బ్రహ్మాండంలో ఉన్నది అంత ఉంది కాబట్టి నువ్వు సామాన్యంగా బ్రహ్మ అంటే బావి బహిర్ముఖుడే కానీ ఆయన ఏం చేస్తున్నాడు బ్రహ్మ అంటే మానవ జన్మ గొప్పది బ్రహ్మతత్వంలో ఉన్నాం అందరం నంద బ్రహ్మదేవుడు అని పేరు పేరేట వచ్చింది గురుదు ఒక చేతిలో పుష్పం ఉంది మనసు స్వాధీనం చేసుకుంటాడు ఆయన ఒక చేతిలో ఇది ఉంది తాళపత్ర గంధాలు పటను మనను సత్సంగం రోజు ఏదో ఒక పురాణం వింటాం ఏదో ఒక పురాణం చదవటం ఆ రోజుల్లో అందుకని ఆయన చేతులు అది పెట్టారు ఆ రోజు ఒక చేతిలో జపమాల మన కాడం పెద్ద మంత్రం అనుకోండి చిన్న నమశివాయ అనుకోండి నమో నారాయణ అనుకోండి ఏదో ఒక మంత్రం ఆయన చేస్తున్నాడు బ్రహ్మదేవుడు స్టెప్ బై స్టెప్ కమళ్ళలో ఉంది ప్రాణాయం చేస్తున్నాడు చూడు ఇది బ్రహ్మదేవుడు అంటే ఇవ్వది పెట్టి ఆయన కిరీటం కూడా పెట్టేశారు ఎందుకంటే గొప్పవాడు ఆయన కిరీటం పెట్టి గొప్పోడు అయితే బహిర్ముఖుడే బయట సేద్యం చేస్తున్నాడు వ్యాపారం చేస్తున్నాడు ఉద్యోగం చేస్తున్నాడు బయట తిరుగుతున్నాడు సత్సంగం చెబుతున్నాడు అన్నీ ఉన్నాయి బహిర్ముఖుడు కళ్ళు తెరిచి ఉండాలి ఆయన కానీ ఈ నాలుగునే త్రిసంజిలో ఆయన ఐదు కాలాలు చేస్తాడు సాహిబులు ముస్లిమ్స్ రోజుగా ఐదు సార్లు నమోదు చేస్తారు ఏదింటారు కనీసం వాళ్ళు ఎక్కడ ఉదయం మధ్యాహ్నం మనం త్రిసంజిలో అని చెప్పి చెప్పుకుంటాం ఉదయం మధ్యాహ్నం సాయంత్రం వాళ్ళు మనకు ఏగోదాం నాలుగు కూడా ఒకటి ఉంది కదా బ్రాహ్మ ముహూర్తం నాలుగైంది కదా రాత్రి మనం కొనుక్కునేటప్పుడు కూడా మీరు ఏమండి వాళ్ళు రాత్రి కూడా నా ఇది చెప్తారు అల్లా అని అంటే మనకు కూడా ఇది ఉన్నాయి మనం ఐదు పెట్టుకొని ఉన్నాం మనం శ్రీరామక్రియా ప్రకృతిని అనుసరించి అలా నిద్రపోయేటప్పుడు లైవ్ చేస్తాం ఎనిమిది తొమ్మిది తొమ్మిది అప్పుడు అగ్నిచం రెండు శ్వాసలు లేకుండా ఒక శ్వాస కింద పెట్టుకుంటే సంవత్సరంలో ఇంకా నీకు బ్రహ్మ లేడు విష్ణువు లేడు ఏం లేదు నువ్వు పరబ్రహ్మ స్థితికి వస్తారు కాబట్టి చేసుకోండి మీ అందరికీ ఏంటంటే నేను చెప్పేది మన దాంట్లో మీరు నా దాంట్లో ఎవరైతే ఉన్నారో అంటే నా గ్రూపులు ఉన్నాయి కొన్ని నా గ్రూపులు అంటే గ్రూప్ ఉంది కదా మన పీఠం ఉంది మన పీఠం రాజరాజేశ్వరి ఉండింది గ్రూప్ దాన్ని పేరు తీసేసారు మధ్య సరే ఏదైనా మా నా దగ్గర నుంచి మీరు నా గ్రూపులో కొంతమంది ఉన్నారు దాంట్లో చాలా మంది ఉన్నారు ఉద్యోగస్తులు ఉన్నారు కొంతమంది ఉంటాయి బంధుత్వం ఉంటాయి ఎక్కువ మంది నా దాంట్లో ఉండేది అంటే నేను ఉద్యోగం చేసినప్పటి నుంచి కొన్ని ఉన్నాయి కాబట్టి జ్ఞానులు ఉన్నారు నన్ను గౌరవించే వాళ్ళు మా డిపార్ట్మెంట్లో వాళ్ళంతా ఏం ఫాలో లా చూడటం చుట్టాలు స్నేహితులు ఉద్యోగంలో సహ ఉద్యోగులు పెద్దగా లేరు కొంత ఉంటారు నేను అవన్నీ ఆ గ్రూప్ల నుంచి తొందరలో తీసేస్తాను అంటే ఏదో ఒక రోజు వాళ్ళకి మనసు కలగద్ది ఏదో ఒక రోజు రిటైర్ అయినా వస్తారని అని భావన అంతే అవన్నీ తీసి గ్రూపుని చక్కగా చేసేస్తాను మీరు ఎవరు కూడా మీ పెట్టద్దు నా దాంట్లో నాది ఇష్టం లేకపోతే గ్రూపుల నుంచి వెళ్ళిపోవచ్చు ఎవరైనా సంతోషంగా ఇప్పుడు నా విద్య ఇష్టం లేదు మన ఇప్పుడు ఉండే వీళ్ళు కానీ ఇప్పుడు ఎవరైనా సరే మన నా గ్రూప్లో ఇష్టం లేదంటే గ్రూప్ డిలీట్ చేసుకొని వెళ్ళిపోవచ్చు కానీ ఇప్పుడు ఉండేవాళ్ళు మన సాధకులు వీళ్ళు నాకు ముఖ్యమైన వాళ్ళు శ్రీరామక్రియా జానంలో ఉండేవాళ్ళు మీరు మాత్రం పెట్టొద్దు నా దాంట్లో ఏమి ఒక ఒక పోస్ట్ కూడా మీరు ఏరే ఏదో ఒకటి మీరు పెట్టొద్దు ఎందుకంటే నేను పంపించేది నా దానికి లోడ్ ఎక్కువైపోయి ఇది సెల్ తొందర తొందరగా నిండిపోతుంది చాలామంది ఉన్నారు మూడున్నర వెయ్యి మంది ఉంటున్నా కాదు అందువల్ల ఎవరు దీంట్లో పోస్టులు పెట్టబోకండి నేను పంపించింది ఏనండి ఒకవేళ ఇష్టం లేదనుకోండి నా ఎవరైనా సంతోషంగా బయట వాళ్ళకి కూడా మెసేజ్ పెడతాను నేను పోవచ్చు కొన్ని కూడా తీసేయచ్చు తర్వాత ఒకరు ఒకరు కామెంట్రీస్ చేసుకోకూడదు గురువు గురువుగాడు శిష్యులు అంటే లోకాభిరామాయణం మాట్లాడుకోకూడదు లౌకికం మాట్లాడుకూడదు ఎవరైనా జానాన్ని గురించే మాట్లాడుకోండి అంటే ని వేస్ట్ చేసుకోవద్దు అమూల్యమైంది ఎంతసేపు అయినా శ్వాస మీద జాస్ పెట్టండి రెండు స్వరాలు ఉదయం మధ్యాహ్నం దాకా నాకు కిందకి వీలైనంత చూసుకోండి మితాహారం తీసుకోండి మూడు సార్లు తినండి నాలుగు సార్లు తినండి ఐదు సార్లు తినండి కొద్ది కొద్దిగా తీసుకుంటుంటే ఏం కాదు షుగర్ కూడా రాదు మధ్యాహ్నం ఒంటి గంట నుంచి ఎనిమిది దాకా నాగు చూసుకుంటా ఉండొచ్చు మనం ఆరుగే ఈడ పెట్టామని హృదయము చేసుకోవచ్చు తప్పు లేదు ఆరుగే ఈడ అరగంట చేసుకుంటున్నాం నేర్పిస్తున్నాం ఇంకా రాత్రి ఎనిమిది తొమ్మిది మనం సహస్రంలో చేసి పెద్ద మంత్రాన్ని మనం నిద్రలేకపోతున్నాం ఏ గోదాం నాలుగు ఆరు మధ్యలో అవకాశం అంటే సహస్రారం లేదు మీకు ఆరుగే సహస్రారం చేసుకొని దిగుతున్నాం ఇంకా అభ్యంతరం లేదు నాలుగు ఆరు మధ్యలో మీరు చేయలేకపోయినా ఆరుగు ఇక్కడ చేసుకొని దిగుతున్నాం ఇది ఒక ప్రాక్టీస్ మనసు బయట తిరిగేదాన్ని తెచ్చి చక్రాల మీద పెట్టి ప్రాణాయం చేస్తే అది అలవాటు పడిపోతే ఇక అక్కడే చక్రాల్లో పోవాలంటది ఇంకా బయటకు పోవాలి ఎట్ట అలవాటు చేస్తే ఈ మనసుకి ఉండే గుణం అది మనసుని మనం అందుకే ఆ బ్రహ్మతత్వాన్ని విష్ణుతత్వానికి వచ్చాం మనం శ్వాసని గమనించటం ఆయన చూడు ఆయన సర ఎప్పుడు లక్ష్మీని చూస్తూ ఉంటాడు లక్ష్మి అంటే ప్రాణం ఈ ప్రాణాన్ని గమనించటమే గమనిస్తుంటే నువ్వే విష్ణువైపోతాయి చంద్ర స్వరం వల్ల నాదాలు సూర్య స్వరం వల్ల జ్యోతి వస్తుంది శంకు చక్రాలు వస్తాయి ఖచ్చితంగా ఒక రోజుకి నాకు వచ్చినాయి ఒక ఆరు నెలలు జ్యోతి నాదాలు అక్కడ చూస్తూ ఉన్నాం అవి కూడా పోతాయి మళ్ళీ నువ్వు మళ్ళీ మెట్టి ఎక్కాలి పోయి ఈశ్వరత్వం పొందాలి అది ఆజ్ఞా చక్రంలోకి వస్తేనే ఆ జ్యోతి నాదాలు ఎనపడుతుంది సహస్రాలే పోయినావు అనుకో నువ్వు పరమేశ్వరి అయిపోతావు ఉందా అంటే లేని స్థితి అయినా పరబ్రహ్మ ఇది మీరు చాలా గురువు అంటే గౌరవం మర్యాద ఇప్పుడు మనం పెట్టే శ్రీరామ క్రియా ధ్యానంలో నేను ఒక విలువైన పెడతా ఏమన్నా ప్రూఫ్ ఉంటే ప్రూఫ్ వేదాలు ఉపనిషత్తులు ఏనా ప్రూఫ్ నాకు నేను చూడను సెల్లు ఇతరులు ఏ లోకే పండుకోను అసలు ఒకవేళ నాకు అది టచ్ అయితే నేను అది మీకు ఉపయోగము ఇది మన బ్యా మన గ్రూపులో వాళ్ళకి ఇది ప్రూఫ్ ఉంది దీంట్లో అంటే ఏ గురువు చెప్పినా నేను దాన్ని గౌరవిస్తాను తీరీగా ఎవరు చెప్పినా ఇది గప్ప తీరీ ఉంది ఇది గొప్ప తీరీడు ఉంది మీరు మంచిదే ఇప్పుడు ఈ శ్వాస బుక్ రవిశాస్త్రి చేశాడు శ్వాస బుక్ కత్తిరీసి ఆయన శ్వాస మీద జాసాన్ని పెట్టారు ఆయన దాంట్లో శ్వాస అని పట్టుకొని ప్రయాణం చేయకుండా శ్వాసను లయ చేసి పరబ్రహ్మ స్థితిలో వాళ్ళు జీవనం గడిపేశారు అంతా తపస్సు కిందకు వస్తుంది మహేశ్వరుడి స్థితిని పొంది వాళ్ళు చేశారు నందప్రసాద్ కాని వాళ్ళు అగ్నిచక్రంకి కొంచెం పైకి పెడితే దాన్ని మనం భూచెరి కేచరి శాంబవి భూచెరి అంటే ముక్కు కాడ కొసన మనసు పెట్టి ధ్యానం చేస్తే శ్వాసను గమనిస్తే భూచెరి మనకి బీపీ తగ్గద్ది బీపీ తక్కువ ఉన్నోళ్ళు ఇక్కడ పెట్టాలి భూచెరి కేచరి అంటే కేచరి బ్యాలెన్స్ ఉండదు అది బీపీ పెరగదు తగ్గదు పైన బీపీ తక్కువ ఉన్నోళ్ళు కానీ పైన పెడితే కూచరి కేజరి శాంబవి ఏడా నుదు పాల సూపటి పెడితే బీపీ డౌన్ ఉన్న వాళ్ళు కూడా పెరగద్దు బీపీ ఎక్కువ ఉందంటే మన సైడ్ పెట్టి ఒక ఐదు సార్లు పది సార్లు పది పది నిమిషాలు శ్వాస సంబంధించుకుంటే డౌన్ అవ్వదు అందువల్ల ఇది బ్యాలెన్స్ అట్లా అందరూ ఆ శ్రీరామకి ధ్యానంలో ఎవరు పోస్టులు పెట్టద్దు ఏమన్నా ఉంటే దాంట్లో మీరు మెసేజ్ నాకు మీ కుటుంబ విషయాలు పర్సనల్ అయితే నాకు ఫోన్ చేయొచ్చు ఇబ్బంది ఒకవేళ ఉదయం చేస్తారు నేను సెలవు అందుబాటులో లేను ధ్యానంలో ఉంటా ప్రాణాయామంలో ఉంటాం లేదా కార్యక్రమంలో ఉంటాం నేను మళ్ళీ అయినా మీకు చేస్తాం తెల్లారైనా అది రెడ్ మార్క్ పడి ఉంటే మీకు నేను ఒక రోజు కాకపోతే రెండో రోజు మూడో రోజు అయినా చేస్తాను మీరు అయితే నేను పెట్టే కొన్ని గురువు రూప నామరూపాలను పట్టుకోవాలా నామరూపాలు అంటే మనం కొన్ని ఏదైతే పెడతాం ఇంపార్టెంట్ అవి మీరు వినాలి మీ అభివృద్ధికి మీరు జ్ఞానం పెరగాలంటే కొన్ని చేయాలా మీరుగా పెట్టద్దు దేంట్లో మీకు డౌట్ ఉంటే ఫోన్ చేయొచ్చు నేను ఒక రోజు కానీ రెండో రోజు మూడో రోజు మీకు అటెంప్ట్ చేసి మీకు చెప్తాం ఆ డౌట్ క్లియర్ చేస్తాను మీరు మాత్రం ఎప్పుడు మంత్రం వింటున్నారా నామాన్ని పట్టుకుంటే రూపం వచ్చేస్తుంది ఆ దేవత నీకు ప్రత్యక్షం అవద్ది కళ్ళ కనపడద్ది అమ్మా చెప్పద్ది లేదు నువ్వే ఆ దేవత అయిపోతావు బ్రమరగ కేట న్యాయంగా నువ్వే అయిపోతుంది అంత బెనిఫిట్స్ ఈ పద్నాలుగు భూమి బాండాల్లో పెద్ద గొప్ప అత్యంత అద్భుతమైన గొప్ప మంత్రం ఏదంటే ఈ మహాశ్వర శాస్త్రం దాన్ని స్వామిత్రుడు ఉదయించే సూర్యుడే ఓ బుద్ధి బుద్ధి అని ప్రదా చేశాడు ఆ బుద్ధిని వికసింపజేయాలం ఏంది అరుణకాంతి ఆత్మ చంద్ర స్వరం మనం స్వరం ఏంది మనసుకు సంబంధించి జలతత్వం ఈ రెండు కలిపితే అరుణకాంతి బుద్ధి అయిపోద్ది అంటే మనసు అనేది ఉండదు బుద్ధి మనసు లో బుద్ధి పనిచేస్తుంది ఈ రెండు కలిపి జ్ఞానంతో నడుస్తుంది ఈ శరీరం అందుకని అందరూ ఆ పెట్టి మూడు పూటల చూస్తుండీ మెసేజెస్ ఏమైనా పెట్టి వింటున్నాండి అవి మంచి మంత్రాలు అయితేనే పెడతాం లేవంటే లేరు దీన్ని గౌరవప్రదంగా మన గ్రూప్ని నడుపుకుంటూ టయానికి రండి సాయంత్రం ఎనిమిది గంటలకు కానీ రాత్రి బాగా టయానికి రండి ఎంతో టైం జీవితంలో ఇరవై నాలుగు గంటల్లో మనం నిద్ర లేచి పనుకునే వరకు వ్యర్థం చేసుకుంటున్నారు మీ అయితే కాదు మీరు ఉదయం వచ్చే గంట గంటన్నర మీ సొంతం సాయంత్రం వచ్చేది మధ్యాహ్నం అరగంట అరగంట మీ సొంతానికి సంపాదించుకుంటున్నారు ఏంటి జ్ఞానాన్ని ప్రాణశక్తిని శక్తి బాడీల శక్తిని పెంచుకుంటున్నారు ప్రాణాయామ ద్వారా మంత్రశక్తి ఈ మంత్రం ఈ శరీరం యంత్రం మంత్రం ప్రాణాయామే తంత్రం అనులోమనులోమ సంవత్సరమే తంత్రం మంత్ర యంత్ర తంత్రం మీ చేతిలో ఉంది సరే Om Shanti Om Shanti Om Shanti